హాయ్ ఫ్రెండ్స్, DSC అదేవిధంగా appsc విడుదల చేసేటువంటి గ్రూప్స్, ఆర్ఆర్బికి సంబంధించినటువంటి ప్రతి ఎగ్జామ్స్లో కూడా ఈ యొక్క రాజ్యాంగంలోని ఆర్టికల్స్ మీద ఖచ్చితంగా కూడా బిట్ అయితే వస్తుంది. ఒకసారి మనం గమనిద్దాం. SI constable, tspsc, appsc ఎగ్జామ్స్లో వచ్చినటువంటి క్వశ్చన్లు మాత్రమే మనం రివైజ్ చేసుకుందాం. ఎందుకంటే గతంలో అడిగినటువంటి ప్రశ్నలను గమనించి మనం భవిష్యత్తులో వచ్చే నోటిఫికేషన్లోని ప్రశ్నలకు అనుగుణంగా ప్రిపరేషన్ చేసుకోవచ్చు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. భారత రాజ్యాంగం ఆర్టికల్స్పై ఇక్కడ 25 ముఖ్యమైన బిట్లు కూడా ఉన్నాయి. భారత రాజ్యాంగ ప్రియాంబుల్లో సెక్యులర్ పదం ఏ సవరణ ద్వారా చేర్చబడింది? చాలా పదాలు కూడా మినీ రాజ్యాంగం అని కూడా అంటారు ఆ రాజ్యాంగ సవరణని. అదే 42వ రాజ్యాంగ సవరణ. 42వ రాజ్యాంగ సవరణ పేరే మినీ రాజ్యాంగం అంటారు, గుర్తుపెట్టుకోండి. రైట్ టు ఈక్వాలిటీ ఎక్కడ ఆర్టికల్లో ఉంటుంది? రైట్ టు ఈక్వాలిటీ అంటే సమానత్వం అనేటువంటిది ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ వరకు ఒకసారి గమనించినట్లయితే మనం 12 నుంచి 18 వరకు కూడా ఉంటాయన్నమాట. ఆర్టికల్ 21 ఏ హక్కును హామీ ఇస్తుంది? ఆర్టికల్ 21 అనగానే మనకు జీవించే హక్కు అన్నమాట. ఆర్టికల్ 21A అనేటువంటిది విద్యా హక్కు. రైట్ టు ఎడ్యుకేషన్ ఏ ఆర్టికల్ మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, 21A. 21 అంటే జీవించే హక్కు, 21A అంటే ఎడ్యుకేషన్ సంబంధించింది. భారత రాష్ట్రపతి ఎన్నికపై నిబంధనలు ఏ ఆర్టికల్లో ఉన్నాయి? భారత రాష్ట్రపతి అనగానే మనకు 53 నుంచి స్టార్ట్ అవుతుంది. ఎన్నిక అనగానే 54 ఆర్టికల్ రాష్ట్రపతి, గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ 32 ఏ విషయానికి సంబంధించింది? మనం నిన్న క్లాసులో కూడా చెప్పుకున్నాం. 32 అనేటువంటిది హార్ట్ వంటిది అనే చెప్పుకున్నాము. రాజ్యాంగ హక్కుల సంరక్షణ కోసం కోర్టుకు వెళ్ళే హక్కు అన్నమాట, అంటే రిట్టు వేసేటువంటి హక్కు అన్నమాట. అంబేద్కర్ ఈ ఆర్టికల్ గురించి భారత రాజ్యాంగానికి హృదయం వంటిదని కూడా చెప్పడం జరిగింది. 356 ఏ విషయాన్ని సూచిస్తుంది? ఇక్కడ 352, 356, 363 ఆర్టికల్స్ ఉన్నాయి. అవి మూడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. నిన్న క్లాసులో కూడా 352 గురించి జాతీయ అత్యవసర పరిస్థితి అని చెప్పాము. 356 అనేటువంటిది రాష్ట్రపతి పాలన, 360 అనేటువంటిది ఆర్థిక అత్యవసర పరిస్థితి. ఆ మూడు కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. 370 ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చింది? ఇంక తెలిసినటువంటిది ఇది. 370ని కూడా ఇప్పుడు ప్రస్తుతం అది లేదు. 2019లో దాన్ని నిర్వీర్యం చేయటం కూడా జరిగింది భారత ప్రభుత్వం. జమ్మూ కాశ్మీర్కి సంబంధించింది. ఆర్టికల్ 19 ఏ హక్కులకు సంబంధించినది? ఆర్టికల్ 19 అనగానే మనకు స్వేచ్ఛ హక్కులు.
368 ఏ విషయం గురించి? 368 రాజ్యాంగ సవరణల గురించి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది ఆర్టికల్ 280 ఏ కమిషన్కు సంబంధించింది? ఇది ఫైనాన్షియల్ కమిషన్కు సంబంధించినటువంటిది. ఆర్టికల్ 148 ఏ పదవికి సంబంధించింది? కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్కి సంబంధించినటువంటిది అనమాట. దాన్ని కాగ్ అంటారన్నమాట. ఈ కాగ్నే భారత ఆడిట్ వ్యవస్థకి మరి ఈ యొక్క ఆర్థిక వ్యవస్థకి, భారత వ్యవస్థలన్నిటికీ కూడా ఇది ఒక డాగ్ వంటిదని కూడా, అంటే కాపలాదారు వంటిదని కూడా అంటారు. రాష్ట్రపతి ఇంపీచ్మెంట్ నిబంధనలు ఏవి అంటే మనకి ఆర్టికల్ 61, 51A అనేటువంటి ఆర్టికల్ దేన్ని తెలుపుతుందంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది మౌలిక కర్తవ్యాలు అంటే డ్యూటీస్ అన్నమాట, ప్రైమరీ డ్యూటీస్. రాజ్యాంగంలోని ఐక్యత యూనియన్ ఏ భాగంలో ఉంటుంది? పార్ట్ 1లో ఉంటుంది. ఆర్టికల్ 43 ఏ విషయానికి సంబంధించింది అంటే లివింగ్ వేజ్ అన్నమాట. అంటే మామూలుగా ఈ యొక్క జీతాలు ఇటువంటి వాటికి సంబంధించింది. 24 ఏ హక్కును నిర్ధారిస్తుందంటే బాల కార్మిక నిషేధం అన్నమాట. 23 అక్రమ రవాణా, మానవుల అక్రమ రవాణా. 23, 24 వెరీ వెరీ ఇంపార్టెంట్, వెట్టి సాగరికి సంబంధించినటువంటివి. ఆర్టికల్ 75 ఎవరికి సంబంధించింది? ఆర్టికల్ 75 అనగానే మనకు ప్రధానమంత్రి మరియు మంత్రివర్గం అన్నమాట. 110 ఏ అంశంపై ఉంటుంది? 110 అనేటువంటిది మనీ బిల్ అన్నమాట. 124 ఏ కోర్టుకు సంబంధించింది అంటే 124 సుప్రీంకోర్టు, 214 వచ్చేసరికి హైకోర్టు అన్నమాట. ఆర్టికల్ 226 ఎవరి అధికారాలకు సంబంధించినది అంటే హైకోర్టు రిట్ వేసేటువంటి అధికారం అన్నమాట. ఆర్టికల్ 343 ఏ విషయం తెలియజేస్తుంది? 343 అంటే అధికార భాష అన్నమాట. ఆర్టికల్ 280 ఎంతకాలానికి ఒకసారి కమిషన్ నియమించాలి? జనరల్గా 5 ఏళ్ళకు ఒకసారి అన్నీ కూడా. ఆర్టికల్ 19(1)(a) హక్కు దేనికి సంబంధించిందంటే భావస్వేచ్ఛ అన్నమాట. 352 ఏ అత్యవసరానికంటే మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. 352 వచ్చేసి జాతీయ అత్యవసర పరిస్థితి, 356 వచ్చేసి రాష్ట్రపతి పరిపాలనకు సంబంధించి, 360 వచ్చేసి ఆర్థిక. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు బిట్స్. మరో బిట్స్ మరోసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మనం చేసే వీడియో ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం ముఖ్యం. All the best. జై హింద్, జై హింద్ ఫ్రెండ్స్.